దేవునికి వందనాలండి.
మళ్ళీ
అమ్మగారికి అయ్యగారికి వందనాలండి. ఇప్పుడు వచ్చే సంఘ బిడ్డలకి అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలండి.
చెప్పండి మరి, మీరు కూడా చెప్పరా వందనాలు?
చెప్పాను. అయితే ఆ కాళ్ళు ఎంతో బాధ, నడవలేకపోతూ చర్చి నుంచి వెళ్ళిపోతా పడిపోయినాను. చిన్న ఇటుక బెడ్ అలా తాసి ఉంది. ఏసయ్యా అంటే అలా పట్టుకున్నానండి. నాకు కూడా వచ్చి చిన్నపిల్లని తీయలేదు కదండి. తండ్రి నాకు నటకలు ఇచ్చి ఆరోగ్యం ఇస్తే సంఘంలో ఏదో ప్రసాదం పెట్టుకుంటాను అనుకున్నానండి. అప్పుడు పిల్లకి పిల్లలు లేక ఎంతో బాధపడి గొడ్డుదాన్ని అత్తగారు కొడితే ఆ దేవుడు మేము తలెత్తుకునేలా చేశాడండి. ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు.
మంచిది.
ఇంటికాడ పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా బిడ్డను తల్లి బిడ్డను సేవ్ చేశాక నా ఇంటికాడ నేను మళ్ళీ మన సంఘం అందరికీ భోజనాలు పెట్టుకుంటానండి. మా పిల్లకి గర్భఫలం అండి. ఇప్పుడు మీరందరూ ప్రార్థనలో పెట్టండి.
మళ్ళీ
నేను అయ్యగారండి ఇంటికాడ కాలు చేతులు కానండి. ఒకరోజు కూడా అలా తలబడిపోయి బుర్ర బాగాలేదు. ఒకసారి గారు ప్రార్థన చేసి బుర్ర అంతా తీసినట్టు అయిపోయి అప్పుడు అలాగ అయిపోయిందండి. ఇప్పుడు నేను అలాగ అడుగుతున్నానండి, ఎక్కడికైనా ఇచ్చేస్తున్నానండి.
నడవగలుగుతుంది అమ్మ. వారానికి ఒకసారి వెళ్ళి మనవాళ్ళని చూసుకుని రాగలుగుతుంది. ఆదివారం కూడా ఒకసారి ఇక్కడికి రాకుండా మనవాళ్ళతో సంతోషించి వాళ్ళ ఫోటోలు తీసుకుని చక్కగా ఆనందిస్తుందమ్మ.
మరి
దేవునికి స్తోత్రం. మంచిది.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. నా మదిని కోవిలగా మలుసుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడ శిరము వంచితి.
నిండు మనసుతో నన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడ శిరము వంచితి. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమము చేయుచుమా. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమము చేయుచుమా. నా మది నీ కోవెలగా మలుచుకోవయ్యా, నా హృది నీ రాజుగా నిలుచుకోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హల్లెలూయా.
ఇదిగో ఈ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. రవణమ్మ గారిని బట్టి, వారి యొక్క బిడ్డలందరిని బట్టి, రాంబాబు గారి కుటుంబాన్ని, ఆయన భార్య బిడ్డలను దీవించి ఆ పిల్లల చదువుల్లో కృప దయచేయండి. వేణుని బట్టి, లాలుని బట్టి ప్రార్థిస్తున్నాము. నీ కృపలో వారిని కాపాడి దీవించండి నాయన. ఇదిగో మరి కుమార్తె సుగుణాన్ని బట్టి, మహేష్ని బట్టి, వారికి పిల్లలు ఆలస్యమయ్యేసరికి ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు నాయన. ఇప్పుడు ఆ బాధంతా తీర్చేసి ఒక్కరు కాదు ఇద్దరు బిడ్డలు మీరు దయచేసి అద్భుతంగా మీరు ఆశీర్వదించినందుకు మరి ఏమిచ్చినా రుణము తీర్చలేము. అంతే. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినది. ఎవడునూ తన సహోదరుని కుళ్ళు చూడకుండునట్లు తన కొరకు నిత్యము విజ్ఞాపన చేయవారు ఎవరు లేరని చెప్పావు. మా తండ్రి, నీ కృపను బట్టి నీవు చేసిన కార్యములకు మేము వెల ఏమి చెల్లించలేము, కానీ రక్షణ పాత్రను చేతబుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేయటము. ప్రభువా, నీ కృపలో ఆ బిడ్డలను ఆ పోరు, ఆ బాధ, ఆ ఇబ్బంది తీర్చి నాయనా, ఇదిగో తండ్రి, ధ్వజమెత్తుకు నిలబడేలా కృప దయచేసినందుకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ, దినదినము క్షణ క్షణం మీరు కాపాడుచున్న బట్టి కృతజ్ఞతలు, వందనాలు అర్పిస్తూ కూడా వచ్చిన బిడ్డలను దీవించండి. మరలా రేపు సాయంత్రానికి ఇక్కడ మేమందరం కలుసుకోవటానికి నీ కృప దయచేసి డిసెంబర్ 25 మెయిన్ క్రిస్మస్ రోజుని ఇక్కడ జరుగుతుంటాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు అర్పిస్తూ ఈ కార్యం సఫలం చేసి నీ దీవెనలు అందించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికీ, కుటుంబం ఏర్పాటు చేసుకున్న బిడ్డలకు వారి కుటుంబానికి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.